ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. గడిచిన కాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 36వ వచనము. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఈ మాటలు మనము గమనించినట్లయితే, ఈ వాక్యమును పరిశీలన చేసినట్లయితే, మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మనము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటాం, దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తూ ఉన్నాం. అనగా దేవునికి అనుకూలమైనటువంటి భక్తిని, దేవునికి అనుకూలమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. అయితే కొన్ని సందర్భాల్లో దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానాలను పొందుకోలేక, దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాల ప్రకారము మనము జీవించలేక, మనము వాటిని పొందుకోలేకుండా ఉంటా ఉంటాం. అయితే దాని గురించి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనించినట్లయితే, వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. అంటే ఓర్పు అవసరమై ఉన్నది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడటానికి కొంచెము ఓరిమి అవసరమై ఉన్నది. దేవుని సన్నిధిలో మనము కనిపెట్టేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము విశ్వాసముతో ఎదురు చూసేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు దేవుని వాగ్దానము నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. మనము ఓర్పు కలిగి ఉండాలి. దేవుని చిత్తము మన జీవితంలో నెరవేర్చబడటానికి, దేవుని ఉద్దేశము మన జీవితంలో నెరవేర్చబడటానికి మనము కొంత సమయము దేవుని సన్నిధిలో ఓర్పు కలిగి ఉండాలి. అంటే మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారమే. దేవుడు మన పట్ల ఒక వాగ్దానాన్ని స్థిరపరిచాడు. అయితే ఈ వాగ్దానాన్ని పొందుకునే సమయంలో మనము కొంచెము ఓర్పు కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యోసేపు జీవితాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, యోసేపు తన కలలు కన్నప్పుడు తన అన్నలతో ఆ యొక్క కలలు చెప్పినప్పుడు వాళ్ళంతా కూడా ఎగతాళి చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే ఈ మధ్య కాలంలో అతను కొన్ని శ్రమలు అనుభవించవలసి వచ్చింది. అన్నల చేత తృణీకరించబడ్డాడు, పరాయి దేశానికి అమ్మివేయబడ్డాడు. ఆ సమయంలో అతను ఏమి కలిగి ఉన్నాడంటే ఓరిమి కలిగి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? నా పట్ల దేవుని చిత్తం ఏంటి? నేను ఎందుకు ఇలా బ్రతుకుతా ఉన్నాను? నా పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయి అని ఆలోచన చేస్తూ ఉన్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో దేవుని వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడటానికి మన జీవితంలో దేవుడు కొంత సమయాన్ని అనుమతిస్తూ ఉన్నాడు, కొన్ని పరిస్థితుల్ని అనుమతిస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో మనము మన జీవితాన్ని ఆ వాగ్దానానికి అనుకూలముగా మలుచుకునే వారిగా ఉండాలి. ఆ వాగ్దానము పొందుకోవటానికి తగినటువంటి సామర్థ్యాన్ని మనం పొందుకోవటానికి దేవుడు కొన్ని పరిస్థితులు గుండా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన వాగ్దానము నిమిత్తము మనము ఓర్పు కలిగి, ఓర్మి కలిగి దేవుని సన్నిధిలో దేవుని కృప కొరకు, దేవుని వాగ్దానము కొరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా ఎదురు చూస్తూ ఉంటామో దేవుడు మన జీవితంలో తగిన సమయంలో ఆయన కార్యము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.